అండ్ ఇంత తక్కువ టైంలో మీరందరూ వచ్చినందుకు నేను పేరు పేరున very grateful to you. నాకు తెలుసు సమయం ఎంత మీకు ఇంపార్టెంటో. నేను ఇవాళ మీ ముందుకు దేనికి రావడం జరిగిందంటే, నా ఇంట్రొడక్షను ప్లస్ నేను ఏమి చేయగలుగుతా, బీజేపీ పార్టీ ఏమి చేసింది, ఎందుకు రావాలి, ప్రజల దగ్గరికి మీ ద్వారా నేను చేరుకోవాలని అనుకుంటున్నా. ముందుగా నేను ఈ గడ్డ బిడ్డని. మా స్వగ్రామం తిమ్మంపేట, ముల్కల్పల్లి మండలం, అశ్వారావుపేట నియోజకవర్గం. నేను ఇక్కడ పెరిగిన, ఇక్కడ సమస్యలు, ఇక్కడ వాతావరణం, ఇక్కడ ఏమి కావాలో ప్రజల మధ్యలో ఉండి పెరిగిన కాబట్టి నాకు పూర్తిగా విశ్వాసం ఉంది. నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో భారతదేశం అగ్రగామి దేశం వెళ్తున్న తరుణంలో వారు అమిత్ షా గారు, నడ్డా గారు, కిషన్ రెడ్డి గారు వారు నా మీద చూపించిన విశ్వాసం, నాకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ, నన్ను అహర్నిశల ఈ ఖమ్మం జిల్లాకి అభివృద్ధి చేయడానికి 24 అవర్స్ కూడా సరిపోదు, అట్లా నేను పనిచేయదలుచుకున్నా. నేను పాల్వంచలో చదివాను, హైదరాబాద్కి వెళ్ళి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత 25 ఇయర్స్ ఏజ్లో బిజినెస్ స్టార్ట్ చేసి అమెరికాకి వెళ్ళి 2-3 ఇయర్స్ అక్కడ ఉండి అక్కడ స్థిరపడాల్సిన అవకాశం ఉన్నా భారతదేశానికి వచ్చి వృత్తిరీత్యా బిల్డర్ని. గత 10-12 ఏళ్ళ కాలంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారి సేవలకి, వారు చేస్తున్న పనులకి ప్రభావితమై నా వంతు నేను కూడా ఈ సమాజ సేవ చేయాలని ఎన్నో ఎన్జిఓలకి స్వచ్ఛందంగా ట్రస్టీ కింద, సెక్రటరీ కింద, కొన్ని సంస్థలకు చైర్మన్ కింద నా వంతు నేను చేశాను.
ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి వచ్చినటువంటి తాండ్ర వినోదరావు గారికి మా భద్రాద్రి కొత్తగూడెం భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, వారు ఈ రోజు నుంచి ఎలక్షన్ వరకు కూడా వారు కొంత యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఉన్నారు. వారి ద్వారా మీకు తెలియపరచడానికి ఈ యొక్క పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వారు మాట్లాడతారు మీతోని. అలాగే మాట్లాడే ముందు ఈ ఖమ్మం పార్లమెంటు కన్వీనర్ అయినటువంటి నంబూరి రామలింగేశ్వరరావు గారు, అలాగే నా తోటి మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సోదరులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ, ఎవరికైనా చిన్న అసౌకర్యం జరిగిన యెడల పెద్ద మనసు చేసుకొని మన యొక్క విజయానికి ఈ రోజు నుంచి మనం బాటలు వేసి పెద్ద మనసుతో పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ.